ఎయిర్ ఇండియా విమానాల్లో పదే పదే సాంకేతిక సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. రీసెంట్గా శాన్ ఫ్రాన్సిస్కో నుంచి కోల్కతా మీదుగా ముంబై వెళ్ళాల్సినటువంటి AI 180 విమానంలో ఇంజన్కి సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యలు రావడంతో అప్పటికప్పుడు కోల్కతాలో సేఫ్ ల్యాండింగ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఇంకో పలు చోట్ల ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానాల్లో కూడా సాంకేతిక సమస్యలు వచ్చి ఆ విమానాలు రద్దు కావడం జరిగింది. గుజరాత్లో విమాన ప్రమాదం జరిగిన తర్వాత ఎయిర్ ఇండియాకి సంబంధించిన షేర్స్ అన్ని డ్రాప్ అవుతూ వచ్చినాయి. అదేవిధంగా ఆ విమాన ప్రమాదం జరిగిన తర్వాత విమానంలో ప్రయాణించడానికి ప్యాసింజర్లు చాలా మేరకు భయపడుతున్నారు. ఎందుకంటే జరిగినటువంటి దుర్ఘటనకి సంబంధించిన విజువల్స్ చూసిన వాళ్ళు ఎవరైనా భయానికి లోనవుతారు. అంత ఘోరమైన ప్రమాదం అది. ఆ ప్రమాదం వల్ల టాటాకి సంబంధించిన విమాన షేర్లన్నీ కిందకు పడ్డాయి. దాంతోపాటు మళ్ళీ పదే పదే ఈ టాటాకి సంబంధించిన, ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ప్రయాణికుల్లో ఒక విసుగు వస్తుంది. విసుగుతో పాటు భయం కూడా నెలకొంటుంది. ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానాల్లో ప్రయాణిస్తే సేఫ్గా వెళ్ళగలుగుతామన్న నమ్మకాన్ని ప్యాసింజర్లు కోల్పోతున్నారు. పదే పదే ఏదో ఆటోలోనో లేకపోతే మనం వెళ్తున్న బస్సులోనో సమస్యలు తలెత్తినట్టు విమానాల్లో సమస్యలు తలెత్తి అవి క్యాన్సిల్ కావడం జరుగుతుంది. ప్రయాణికుల్లో ఓ పక్క ఆ క్యాన్సిల్ అయిపోయిన ప్రయాణం పట్ల విసుగు వస్తుంది. ఇంకో పక్కేమో వీళ్ళ ప్లేన్లో ప్రయాణిస్తే సురక్షితంగా మనం లొకేషన్కి వెళ్ళగలుగుతామా అనే భయం నెలకొంటుంది. దీనివల్ల ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించిన షేర్స్ మెల్లమెల్లగా డ్రాప్ అయిపోతున్నాయి. ఎయిర్ ఇండియా సంస్థని టాటా వారు టేక్ ఓవర్ చేసిన తర్వాత దేశంలోనే నెంబర్ 1 ఎయిర్లైన్స్ కింద టాటా వారు మారుస్తారని చెప్పి నేను అభిప్రాయపడ్డా. అంతేకాదు, వీళ్ళ సర్వీసు సరిగ్గా ఇవ్వకపోయినా ప్రయాణం ఖచ్చితంగా సురక్షితంగా ఉంటుంది వీళ్ళ ఎయిర్లైన్స్లో అని చెప్పి నేను అభిప్రాయపడ్డా. అండ్ అదేవిధంగా దేశంలోనే నెంబర్ 1 ఎయిర్లైన్స్ కింద ఈ ఎయిర్ ఇండియా సంస్థ టాటా తీసుకున్న తర్వాత మారాలి అని చెప్పి కోరుకున్నా. కాకపోతే ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లన్నీ చూసుకుంటే కనుక దీని గ్రాఫ్ మళ్ళీ కిందకు పడిపోయే ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఎయిర్ ఇండియా సంస్థ మీద నెగిటివిటీ ఉంది. మీరు ఎంత ప్రమాదం జరిగిన తర్వాత కోటి రూపాయలు అనౌన్స్ చేసినా, 2 కోట్లు అనౌన్స్ చేసినా పదే పదే మళ్ళీ ఎయిర్ ఇండియా విమానాల్లో ఇది ఈ సాంకేతిక లోపం తలెత్తింది, ఆ సాంకేతిక లోపం తలెత్తింది, ప్లేన్ క్యాన్సిల్ అయిపోయింది, ప్యాసింజర్లు 4 గంటలు వెయిట్ చేస్తున్నారు. ఈ వార్తలన్నీ ప్రజలు గమనిస్తున్నారు, వింటున్నారు. ప్యాసింజర్లు ఎయిర్ ఇండియా సంస్థని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. ఎయిర్ ఇండియా సంస్థ కనుక దీన్ని సీరియస్గా తీసుకుండి ఆ ఇష్యూలన్నీ క్లియర్ చేసుకోకపోతే కనుక భారీ నష్టాలు చవి చూడాల్సి వస్తుంది.